యేసు ప్రభు వారు ఒక మార్గము గుండా వెళ్ళుచుండగా ఒక శాస్త్రి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను నిన్ను వెంబడించెదను, నీతో ఉండేదను అని అడుగుతాడు. ఆ మాటకి జీవము గల దేవుడు, సమస్తమును ఎరిగిన దేవుడు, అందరి హృదయాలను ఎరిగిన దేవుడు ఇలా ప్రత్యుత్తరం ఇస్తాడు. నక్కలకు బొరియలున్నవి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నవి, కానీ మనిషి కుమారుడు తలదాల్చుకోవడానికి నీ హృదయంలో స్థానం లేదని. ఈ యొక్క మాటకు మనం ఇలా ఆలోచించుకోవచ్చు. అతను శాస్త్రి అయినప్పటికీ, ధర్మశాస్త్ర గ్రంథమును ప్రతిష్ఠించినప్పటికీ, తన నోట జీవవాక్యములు ధారాళంగా పలుకున్నప్పటికీ తన యొక్క హృదయంలో దేవుని యొక్క వాక్యమునకు దేవునికి స్థానం లేకపోవడం వలన దేవుడు అతన్ని అంగీకరించలేదు. అదే సమయంలో అటుగా వెళుతున్న ఒక శిష్యుడిని పిలిచి నీవు నన్ను వెంబడించు అని చెప్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మాట చెప్పగలటానికి కారణం అతని హృదయంలో దేవుని యొక్క వాక్యం ఉంది. అతని హృదయంలో దేవునికి ఒక విలువ, ఒక స్థానం ఉంది. నేటి దినాల్లో మన హృదయంలో కూడా దేవుని యొక్క వాక్యం నింపబడి ఉంటే దేవునికి మనం విలువిచ్చి, దేవునికి మనం గౌరవించి ఆయన యొక్క ఆజ్ఞలను అనుసరించిన వారమైతే దేవుడు మనల్ని కూడా వెంబడించు అంటాడు. ఎవరైతే తన్ను తాను ఉపేక్షించుకొని తన యొక్క సిలువను, దేవుని యొక్క చిత్తమును తన భుజములపై మోచుకొని దేవుని వెంబడిస్తారో వారందరినీ నేటి దినాన దేవుడు అంగీకరిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము దేవునికి మన హృదయంలో స్థానం ఇచ్చిన వారమైతే దేవుడు మనల్ని కూడా అంగీకరిస్తాడు. మనల్ని అందరినీ దేవుడు అంగీకరించాలని మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క చిన్న మాటలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఆమేన్.